హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రియల్ ఎస్టేట్ శ్రీకాంత్ రెడ్డి, Moinabad. ఇది మీరు పక్కన చూస్తున్నది బీజాపూర్ హైవే. నా వెనకాల మొత్తం ఇంకో వర్క్ నడుస్తుంది. అది బీజాపూర్ హైవే. నా వెనకాల చూడొచ్చు, ఇగో ఇదంతా extension two hundred feet road. ఇక్కడ వరకు ఎక్స్టెన్షన్ అయింది ఇది. సో మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి five hundred square yards plot ఉంటుంది. ఇది దానికి వెళ్ళే అప్రోచ్ రోడ్. మీకు అది ప్లాట్ చూపిస్తాం ఇప్పుడు తీసుకెళ్ళి. సో ఇది అప్పారెడ్డిగూడ గేట్. ఇది అప్పారెడ్డిగూడ నుంచి మనకి Moinabad నుంచి జస్ట్ ఇక్కడికి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మనకు Moinabad నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. సో మీకు అది ప్లాట్ చూపిస్తాం ఇప్పుడు మనం. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంది సేల్కి. ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది వచ్చేసి five hundred square yards plot. దీనికి మనకి ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్, మీటర్ కనెక్షన్ అన్నీ రెడీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది మనకి అప్పారెడ్డిగూడకి దగ్గరలో ఉంటుంది. బీజాపూర్ హైవే నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి Moinabad నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఉంటుంది ప్లాట్. ఇది చూపిస్తాను. సో ఇక్కడ మీటర్ కనెక్షన్ ఉంది, మీకు బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి, అన్ని మంచిగా మ్యాంగో మొక్కలు వేస్తున్నాయి. ఇది total five hundred square yards north facing plot. So మీలో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. దీని డైమెన్షన్స్ మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూసుకోవచ్చు. ఇది క్లియర్ టైటిల్ ప్లాట్. ఇది మా బ్రదర్దే ప్లాట్. ఈ ప్లాట్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి twenty thousand per square yard చెప్తున్నారు. సో మీలో ఇంట్రెస్టెడ్ ఉన్నవారు మనకు కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ ల్యాండ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
PALLE Properties. Subscribe to our channel for more land videos. Like, share, comment. Contact details nine nine five.